నమస్తే, welcome to our Madan news channel. నేను మీ జర్నలిస్టు మదన్ మోహన్. నేటి ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే.
కంటే ముందు బనగానపల్లెలో ప్రచారం తిరిగాను. దాదాపు మీదిగాన బనగానపల్లి అయితే మ్యాక్సిమం ఈ ఇళ్ళ అన్ని అన్ని ఇళ్ళకు నేను వచ్చాను. ప్రతి ఇల్లుకు వచ్చాను, ప్రతి వీధి, గుడిసెలున్న చోటు అన్నీ మొత్తం బనగానపల్లె మొత్తం తిరిగాను, ఒక్క ఇల్లు కూడా వదలకుండా. అప్పుడు నాకు మొత్తం తిరిగినప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో తిరగడం బనగానపల్లి తిరిగినప్పుడు తిరిగినప్పుడు నాకేమనిపించింది అంటే ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కనిపిస్తుంది, ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తుంది, ఎక్కడ చూసినా డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది, టోటల్గా డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది. అది ఎందుకు ఎందుకు ఇలా అవుతుంది? ఎక్కడ అది డ్రైనేజ్ బ్లాక్ అయ్యి మొత్తం ఆ డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్ల మీదకి వచ్చి నడవలేని పరిస్థితి ఉంది ఆ ఇళ్ళ దగ్గర కూడా. అది కూడా బాగా స్మెల్, దోమలు, మా పగలు టైం అయితే ఈగలు అన్నీ ఇలా చాలా దారుణంగా ఇళ్ళల్లో భోంచేయలేని పరిస్థితి కూడా ఉంది కొన్ని కొన్ని చోట్ల. అంతా తిరిగినప్పుడు అప్పుడు నేను అప్పుడు అనుకున్నాను నా మనసుకి, జనార్దన్ రెడ్డి గారు గెలిస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇది నివారించాలి, ఈ ప్లాస్టిక్ లేకుండా చెయ్యాలి అనే అప్పుడు నా మైండ్కి డిసైడ్ అయ్యాను.